Sattenapalli పట్టణంలోని కార్తికేయ రెసిడెన్సీలో ప్రముఖ నాయకులు మరియు ఇటీవల అధికార పార్టీకి రాజీనామా చేసిన ముఖ్య నాయకులు, కార్యకర్తలు మాజీ మంత్రి నియోజకవర్గ tdp అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ కలిసి ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో తామందరం మీ యొక్క గెలుపు కోసం పనిచేస్తామని, తమ పూర్తి మద్దతు ఇచ్చి కన్నా భారీ గెలుపుకి కృషి చేస్తామని తెలియజేశారు.
కన్నాని కలిసిన వారిలో ప్రముఖులు రాజుపాలెం మాజీ జెడ్పీటీసీ మర్రి వెంకట్రామరెడ్డి, వైసీపీ మాజీ మండల పార్టీ అధ్యక్షుడు మాజీ సర్పంచ్ మదమంచి రాంబాబు, మాజీ పట్టణ అధ్యక్షుడు గార్లపాటి ప్రభాకర్, మరెడ్డి పార్థనందరెడ్డి, మర్రి వెంకట సుబ్బారెడ్డి తదితరులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాలో ఉన్న రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల నాయకులు, janasena, bjp నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫర్టిలైజర్స్ అసోసియేషన్ మీటింగ్ రోజు చెప్పాను, నేను 4 సార్లు శాసనసభ్యుడిగా పెదకూరుపాడు చేశాను. ఒక్కసారి గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా పనిచేశాను. అలాగే కృష్ణదేవరాయలు గారు కూడా 2019 నుంచి పార్లమెంటు సభ్యుడిగా నరసరావుపేట ఉంటున్నారు. ఇవాళ మేమిద్దరం కూడా ఎన్డీఏ అభ్యర్థులుగా ఇక్కడ పోటీ చేస్తూ ఉన్నాం. శాసనసభ్యుడిగా నేను, పార్లమెంట్ సభ్యుడిగా కృష్ణదేవరాయలు గారు. ఆ రోజు చెప్పాం, నన్ను గురించి పెదకూరుపాడు నడిబొడ్డులో అడగండి, గుంటూరు నడిబొడ్డులో అడగండి, అలాగే కృష్ణదేవరాయలు గారి గురించి నరసరావుపేటలో అడగండి. అలాగే ఇవాళ మా మీద పోటీ చేస్తున్నటువంటి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడు మంత్రి అంబటి రాంబాబు గురించి సత్తెనపల్లి సెంటర్లో అడగండి. అలాగే ఇవాళ పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేస్తున్నటువంటి అనిల్ గురించి నెల్లూరు నడిబొడ్డులో అడగండి. మా ఇద్దరి గురించి వాళ్ళిద్దరి గురించి మీరు అడిగి నిర్ణయం తీసుకోండి. అప్పుడు నిర్ణయం తీసుకొని టెండర్స్ కూడా అయిపోయినాయి, కాంట్రాక్టర్ పని మొదలు పెట్టాడు. దానికి కావాల్సినటువంటి మెటీరియల్ మీరంతా చూస్తూనే ఉంటారు. రెడ్డిగూడెం దగ్గర కానీ ఎర్రబాలెం దగ్గర కానీ కొన్ని వందల కోట్ల రూపాయల మెటీరియల్ మరి ఈ రోజున మట్టి పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి మంత్రి జలవనరుల శాఖ మంత్రి, కనీసం చీమ కుట్టినట్టు కూడా మరి అన్ని వందల కోట్ల రూపాయల ప్రజాధనం తుప్పు పట్టిపోతూ ఉంటే కనీసం ఆలోచన లేనటువంటి వ్యక్తి. మనిషికి అయితే ఆలోచన ఉంటుంది, వీళ్ళు మనుషులు కాదు అనేటువంటిది నా భావన.
అలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అలాగా కుంటుపడిపోయినటువంటి పరిస్థితి. మళ్ళీ రాష్ట్రం అభివృద్ధి పరంగా జరగాలన్నా, రాజధాని రావాలన్నా, పోలవరం పూర్తి కావాలన్నా, మన లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ పూర్తి కావాలన్నా, పేరేచర్ల నుంచి గుంటూరు నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మార్కెట్ దగ్గర నుంచి పేరేచర్ల దాకా 4 లైన్ నేనే చేశాను 35 కోట్ల రూపాయలతో. మళ్ళీ దాని తర్వాత పేరేచర్ల నుంచి పిడుగురాళ్ళ వరకు కూడా రోజు చూస్తున్నాం మనం, ఎన్ని యాక్సిడెంట్లు అయ్యి ఎంతమంది మహిళల పుస్తెలు తెగిపోతున్నాయో చెప్పడానికి వీలు లేనటువంటి పరిస్థితిలో ఉంది. మరి ఈ రకంగా ఇవన్నీ కూడా కనపడకుండా మరి తిరుగుతున్నటువంటి ఈ ప్రజాప్రతినిధుల్ని కనపడకుండా చేయాలని ఈ సందర్భంగా మీ అందరినీ
కన్నా లక్ష్మీనారాయణ గారికి, అలాగే మాకు మద్దతు ప్రకటిస్తున్నారు, వారికి ధన్యవాదాలు. వారికి ఏదైతే ఈ 5 సంవత్సరాల్లో అంతకుముందు కూడా జరిగిన ఇబ్బందులు కానీ అన్యాయం కానీ దానికి అన్నీ మేమైతే మార్చలేము కానీ అన్నిటికీ న్యాయం చేయలేము, న్యాయం చేసేదానికి ప్రయత్నిస్తాం. వారి మద్దతుతోనే వారి మద్దతు మనందరం కూడా పార్టీ ఇవ్వడం అనేది ఎంతో ఆనందదాయకం. నేను కోరేది ఒకటే, క్యాడర్ అందరినీ కూడా కొత్త వారు వస్తున్నారు, వచ్చినప్పుడు కొత్త వారి మద్దతు వస్తా ఉంది, వచ్చినప్పుడు స్వాగతించండి, కలుపుకొని తీసుకువెళ్ళేదానికి ప్రయత్నించండి. పార్టీ మీద అభిమానం ఉన్నా, నాయకుడి మీద అభిమానం ఉన్నా గెలవాలంటే 10 మందిని మనం కలిసికట్టుగా తీసుకువెళ్ళినప్పుడు మనం గెలుస్తాం. వారే స్వచ్ఛందంగా ఈరోజు ముందుకు వచ్చి మిగతా వారందరూ చాలా ప్రెషర్ పెట్టారు వారి మీద, వెళ్ళటానికి లేదు అది ఇది అది అని చెప్పి. అయినా వారు అన్ని ప్రెషర్కి ఏమీ తలకక లేదు, ఎటువైపు అయితే న్యాయం ఉందో నిజాయితీ ఉందో మేము అటువైపు వెళ్తున్నామని చెప్పి ఈరోజు వచ్చి ఇక్కడ మన సపోర్టు, మనందరికీ సపోర్ట్గా ఈరోజు ఉంచున్నారు. ఉంచినందుకు వారిని స్వాగతించాలి. మనందరం కూడా మీరందరూ ఆహ్వానించాలి, ఆహ్వానించి కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి మనందరం కూడా కోరుకుంటూ మరొకసారి ఈ రోజు ఇక్కడ ఈ మద్దతు ప్రకటించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.